Quit India దినోత్సవం సందర్భంగా గాంధీ భవన్లో జాతీయ జెండా ఆవిష్కరించారు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. క్విట్ ఇండియా దినోత్సవంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ ఎంపీ వి హనుమంతరావు పాల్గొన్నారు. స్వాతంత్రోద్యమానికి క్విట్ ఇండియా ఉద్యమం స్ఫూర్తి అన్నారు కాంగ్రెస్ నేతలు. నెహ్రూ, గాంధీలను తప్పుగా చిత్రీకరించే పార్టీలు దేశంలో ఉండడం బాధాకరమని బీజేపీని ఉద్దేశించి వ్యాఖ్యానించారు Deputy CM Bhatti Vikramarka.
Gandhi గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అరుణా అసఫియా అలీ గారు లాంటి వాళ్ళందరూ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి పెద్ద ఎత్తున కారణభూతులయ్యారు. ఈరోజు స్వాతంత్ర ఫలాల్ని మనం అందిస్తున్నామంటే ఆనాటి మహాత్మా గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు మనందరికీ పెద్ద ఎత్తున ఉపయోగపడి ఈరోజు స్వతంత్ర భారతదేశంలో మనందరం జీవించగలుగుతున్నాం. అటువంటి మహాత్మా గాంధీ గారిని స్వాతంత్రం వచ్చిన ఆరు నెలల్లోనే షూట్ చేసి చంపినటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి వ్యక్తుల్ని ఆరాధించేటువంటి పార్టీలు ఈ దేశంలో.